దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైనటువంటి పరిశుద్ధమైన నామంలో ఆ వందనాలు తెలియపరుస్తున్నానండి. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో అత్యవసరమైనటువంటి వార్తని మీకు చేరదీయవలసినటువంటి బాధ్యత నాకు దేవుడు మీరు కూడా నాకు అందించారు కనుక ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరచాలని ఆశపడుతున్నానండి. రాగల ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపు Israel Iran మీద దాడి చేయబోతా ఉంది అనేటువంటి వార్త నాకైతే ఇప్పుడు వచ్చింది. చాలా భయంకరమైన పరిస్థితులు దారితీస్తాయి ఈ ఈ కార్యానికి అనే వాళ్ళు తలపెడితే. ఖచ్చితంగా israel అయితే మాత్రం చూస్తూ చూస్తూ ఊరుకునేటువంటి వ్యక్తులైతే ఎంత మాత్రమూ కూడా కాదు కనుక వాళ్ళు ఇంకా దాడి చేయలేదేంటి, చేతకాని వారి వలె ఉన్నారేంటి, ఆ దాడి చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అవుతున్నా సరే వీళ్ళ నుంచి ఏ విధమైన స్పందన లేదేంటి, అదేంటి మర్చిపోయారా లేకపోతే క్షమించేశారా అనే మెసేజ్లు కూడా నాకైతే వచ్చినాయి. కానండి, israel దేవుడు రోషం కలిగిన దేవుడు అండి. ఆ రోషం కలిగినటువంటి దేవుని స్వకీయ జనాంగం మనం అందరం కూడా. కాబట్టి అందులో ఇస్రాయేలీలు అంత చేతకాని వారైతే ఏమాత్రమో కూడా కాదు. వాళ్ళ సహనంలో వాళ్ళ ఓర్పులో చాలా జ్ఞానం ఉంది. కాబట్టి నాకున్న సమాచారాన్ని బట్టి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో చాలా పెద్ద అటాక్ అయితే israel ప్లాన్ చేస్తున్నట్టుగా తెలియజేయబడతా ఉంది. israel ఆల్రెడీ ఈ ఇలాంటి యుద్ధాలకు సంబంధించిన ప్రత్యేకమైన కమిటీలను కూడా వాళ్ళు ఏర్పరచుకున్నారు. ప్రత్యేకమైనటువంటి ఆర్మీ బృందాన్ని కానీ బృందాన్ని కూడా వాళ్ళు ఆల్రెడీ సిద్ధపరచుకుని ఉన్నారు కనుక అటాక్ చేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని అయితే తెలియజేశారు. కానీ ఎప్పుడు అనేటువంటిది రాలేదు. కానీ నాకున్న సమాచారం అయితే ఖచ్చితంగా నేను చెప్పగలను, రాగల twenty four to forty eight అవర్స్లో ఖచ్చితంగా దాడి అనేటువంటిది జరిగించబోతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని అయితే నేను గమనించాను. అయితే ఒక విషయాన్ని అయితే చెప్తున్నాను చూడండి, ఎంత ఎలాంటి మనుషులు ఉంటారంటే ఆ పైకి అయితే మాత్రం చాలా స్నేహంగా, చాలా మర్యాదపూర్వకంగా, చాలా ఆప్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తులే. కానీ పైకి కనబడేదంతా కూడా ఒకటేని, లోపలంతా మాత్రం ఒక రకమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు. అయితే నేను వాళ్ళ పేర్లు అయితే చెప్పాలని అనుకోవట్లేదు, కానీ వీళ్ళు భారతీయులు, మళ్ళీని భారతదేశ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు అందరూ కూడా. ఇరాన్ అక్కడ israel మీద దాడి చేస్తే ఎంత భయంకరమైనటువంటి పైశాచిక ఆనందం పొందుకున్నారంటే అంత పైశాచిక ఆనందం అండి. ఎందుకనంటే పాకిస్తాన్లో చాలామంది ఇస్లాం ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు పండగ చేసుకున్నారు. అలాగే చాలా చాలా ఒమన్లో కావచ్చు, ఇలాంటి చిన్న కొన్ని ఇస్లామిక్ కంట్రీస్లో ఇరాన్ దాడి చేసిన కారణాన్ని బట్టి చాలా సంతోషించిన వాళ్ళు ఉన్నారు. అయితే భారతీయుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారని చెప్పి నాకు తెలుసు, నాకు ముందు నుంచి కూడా తెలుసు. ఎందుకంటే భారతదేశంలో కూడా చాలామంది పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరుగుతున్నప్పుడు పా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వ్యక్తులు ఉన్నారని. అయితే నేను రీసెంట్గా నేను గమనించిన విషయం ఏంటంటే కొంతమంది ఇస్లామిక్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు సంతోషిస్తూ మాట్లాడుతున్నారండి. ఆ సూపర్ మార్కెట్స్లో సంతోషిస్తా బయట మాట్లాడుతున్నారు. ఏమనంటే israel బాగా దాడి చేసింది, ఇస్రా israel మీద ఇరాన్ బాగా దాడి చేసింది, బాగా జరగాలి అలాంటి పందులకి గాడిదలకి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అంటే వాస్తవానికి పైకి పైకి అయితే మాత్రం మనం అందరం కూడా భారతీయులు, మనం అందరం కూడా ప్రేమించుకోవాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలంటున్నారు. కానీ israel మీద ఎంత కక్ష ఉంది వీళ్ళకైనటువంటి విషయాన్ని అయితే నేను గమనించాను. అయితే నా మాటలే బయటికి వస్తున్నాయి, నా మాటలే చాలామందికి తప్పుగా అనిపిస్తున్నాయి. కానీ వాళ్ళకి కనబడినటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్న వ్యక్తులండి. ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకైతే అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. అలాగే నాకున్న విషయం ఏంటంటే చాలామంది ఇరాన్ ఇస్రాయల్ని ఓడించింది, చాలా గట్టి దెబ్బ కొట్టింది ఇరాన్ ఇస్రాయల్ని, మళ్ళీ కోలుకోలేదు israel అన్నట్టుగా కూడా కొంతమంది ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. కానీ వాస్తవానికి మీకు కూడా తెలియని విషయం ఏంటంటే సుమారుగా ఇరాన్ మూడు వందల పైగా డ్రోన్స్, ఒక టూ హండ్రెడ్ ప్లస్ ఎన్నో మిసైల్స్ కూడా ప్రయోగించింది. ఎప్పుడూ కూడా సింహం సింగిల్గా వస్తుంది అంటారు కదండి, ఈ వీళ్ళు సింహాల టైప్ కాదు కదా ఇరాను. రాత్రి మీద దాడి చేశారు, రాత్రికాల సమయంలో దాడి చేశారు. అంటే ఎంత పిరికి పందులో, ఎంత అడ్డదారుల్లో వచ్చేటువంటి వ్యక్తిలో మీకే అర్థం అవ్వాలి. రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి అందరూ పడుకునే సమయంలో వాళ్ళు దాడి చేయవలసి వచ్చిందంటే వాళ్ళు ఎంత దరిద్రుల్లో మనకైతే అర్థమవుతూ ఉంది. అయితే చాలామంది అంటున్నారు, క్రైస్తవులు కూడా అనుకుంటున్నారు israel మీద ఇరాన్ దాడిలో ఇరాన్ నెగ్గిందని చెప్పి నెగ్గిందని. అస్సలా కాదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరాన్ ఈ విషయంలో మాత్రం israel మీద నెగ్గలేకపోయింది. అంటే మూడు వందల డ్రోన్లు వేసేస్తానో, రెండు వందల మిసైల్లు వేసేస్తానో, ఇంకొకటి చేసేస్తాను ఇంకోటి చేసేస్తే ఇరాన్ నెగ్గేసిందని, విజయాన్ని పొందేసుకుందని మీరు ఎలా అనుకుంటున్నారండి? ఏ విధంగా కూడా కాదు. అయితే మీకు తెలియని విషయం ఏంటంటే చాలా ప్రయోగించింది israel మీదకి. అందులో ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ మిసైల్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోయినాయి. Ninety percents ninety percent డ్రోన్స్ అన్నీ కూడా మధ్యలోనే బ్లాస్ట్ అయిపోయినాయి. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే israel భూభాగాన్ని తాకేటువంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ వాస్తవానికి వాళ్ళ ప్రయాస, వాళ్ళ కష్టము అదంతా కూడా వ్యర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే ఫైర్ చేశారో మధ్యాకాశంలోనే బ్రిటన్కి సంబంధించిన వాళ్ళు, అమెరికానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఫ్రాన్స్కి సంబంధించిన వాళ్ళు, israel సపోర్టివ్ దేశాలు ఉన్నాయి కదా, ఆ దళాలు ఆల్రెడీ israelతో పాటుగా తిరిగి స్పందించి గాల్లోనే వాటిని డిస్ట్రాయ్ చేయడం అయితే జరిగింది. అయితే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే భూభాగాన్ని తాకేటువంటి పరిస్థితులు వచ్చినాయి తప్ప వాళ్ళు ప్రయోగించినటువంటి వంద శాతంలో నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయిపోయింది. అంటే israel హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా నెగ్గింది ఈ విషయంలో. పైగా israelకి iron dome ఉందండి. కాబట్టి అవి అది ఎంత అద్భుతమైనటువంటి పరికరం అంటే దేవుడు israelకి ఇచ్చిన జ్ఞానం గొప్పదంటాను. ఆ దైవ సంబంధమైన జ్ఞానమే తప్ప వీళ్ళ యొక్క ఆలోచనల నుంచి వచ్చినటువంటి జ్ఞానం ఎంత మాత్రం కూడా అంత అంటాను. iron dome అని చెప్పి వీళ్ళు సిద్ధపరుచుకున్నారు. ఒక ప్రత్యేకమైన రక్షణ కవచాన్ని israel దేశం అంతా కూడా ఏర్పరచుకుంది. ఎంతమంది ఎన్ని మిసైల్స్, ఎన్ని రాకెట్లు, ఎన్ని బాంబులు వేసినా ఇది ఆటోమేటిక్గానే ఆకాశంలో ఉండగానే కింద నుంచి వాటిని ఫైర్ చేసి క్యాప్చర్ చేసి వాటిని డిస్ట్రాయ్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ ఎక్విప్మెంటు, ఈ యుద్ధ పరికరం కోసం అమెరికన్ గవర్నమెంటు చాలా చాలా పెద్ద పెద్ద ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అగ్రదేశాలకు సంబంధించిన అధికారులు కూడా అడగడం జరిగింది israelని. ఏమండి, అది iron dome కి సంబంధించిన ఫార్ములాను మాకు ఇవ్వండి అని చెప్పి మేము ఎంత డబ్బులు ఇస్తాం, అన్ని కోట్లు ఇస్తాము దయచేసి అని బతిమాలకున్నా israel మాత్రం ఎవరికి కూడా ఫార్ములా చెప్పలేదు, ఎవరికి కూడా అటువంటి ఎక్విప్మెంట్ను కూడా ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళే రేపు రోజున శత్రువులుగా మారిపోయేటువంటి పరిస్థితులు రావచ్చు అనేటువంటి ఉద్దేశంతో దేవుడిచ్చిన జ్ఞానాన్ని వాళ్ళకి మాత్రమే, వాళ్ళ వరకు మాత్రమే వాళ్ళు వినియోగించుకోవడానికి ఇష్టపడ్డారు. అయితే ఫార్ములా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకైతే రావడానికి వాళ్ళు ఇష్టపడలేదు. కాబట్టి మనకు తెలియవలసిన విషయం ఏంటంటే ఇరాన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో israel మీద విజయాన్ని పొందుకోలేకపోయింది. నూటికి నూటి శాతము ఇస్రాయేలే ఇక్కడ విజయాన్ని పొందుకున్నారు. అయితే ఆల్రెడీ ఇరాన్లో చాలా పెద్ద యుద్ధం జరగబోయేటువంటి పరిస్థితులు వచ్చినాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి చాలామంది రాత్రికి రాత్రే పెట్రోల్ బంక్స్కి అది కూడా వెళ్ళిపోయి పెట్రోల్ అవన్నీ కొనేసుకుని నిత్యావసర సరుకులన్నీ కూడా తెచ్చేసుకుని ఇంట్లో కూడా పెట్టేసుకోవడం జరిగింది. వాస్తవానికి చాలా పెద్ద పరిణామాలకి ఇదంతా కూడా దారితీస్తుందని అందులో సందేహం అయితే ఎంత మాత్రం కూడా లేదు. అయినా ఇరాన్ మీద చాలా దేశాలు కక్ష పెట్టుకున్నాయండి. చాలామంది ఎప్పుడు దొరుకుతాడని కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇరాన్ దగ్గరలో ఇరాన్లో యురేనియం ఉంది. అది చాలా భయంకరమైనటువంటి ప్రమాద ప్రమాదాన్ని కలుగు చేసేటువంటి పదార్థం అది. న్యూక్లియర్ వెపన్స్ అన్నీ కూడా, అణుబాంబులన్నీ కూడా తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి మెటీరియల్ అది ఉరి యురేనియం అనేటువంటిది. వాళ్ళ దగ్గర ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది. కాబట్టి ఆ యురేనియంని బట్టి చాలా అణుబాంబులు అలాగే ఉగ్రవాద సంస్థలకు కూడా వీళ్ళు అంద అందించేటువంటి అవకాశం ఉంది. కనుక నిజంగా కానీ ఇరాన్ మీద ఏ దేశమైనా సరే ప్రత్యక్షంగా బలమైన దాడి చేస్తే ఖచ్చితంగా చాలా నష్టపోతారు, అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. అయితే నాకు తెలిసినటువంటి సమాచారం ఇంకొకటి ఏంటంటే ఇరవై రెండుని కానీ ఇరవై మూడుని కానీ ఎర్రని పెయ్యని అలాగే israel కూడా బలివ్వబోతా ఉన్నటువంటి వార్త మీ గడిచిన వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. అదే ఇరవై రెండో తారీఖున ఈ ఇరాన్ ప్రధానమంత్రి పాకిస్తాన్ వస్తూ ఉన్నారండి. ఇరవై రెండో తారీఖున పాకిస్తాన్ వస్తూ ఉన్నాడు. ఆయన ఆయన ఎందుకోసం వస్తున్నాడు అనేటువంటి ఈ సమయంలో రావాల్సిన అవసరం ఏంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా సపోర్ట్ కోసం ముందుగానే హెచ్చరిస్తున్నాడు. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి చేసేటువంటి పరిణామాలు వస్తూ ఉన్నాయి కనుక ముందుగానే వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి దేశాలన్నిటితో కూడా ఒక ఒప్పందాన్ని, ఒక మంచి సహవాసాన్ని కలిగి ఉండడానికి కూడా ఇరవై రెండో తారీఖున ఇరాన్ ప్రధాని మళ్ళీ ఇక్కడికి పాకిస్తాన్ అనేటువంటిది కూడా రాబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని అయితే కూడా నా వరకు అయితే వచ్చింది. అయితే మీకు తెలియని విషయం ఏంటంటే పాకిస్తాన్ మనం చాలా చిన్న చూపు చూస్తూ ఉంటాం, కానీ ప్రపంచంలోనే సెవెంత్ పవర్ఫుల్ మిలిటరీ పవర్ ఉన్నటువంటి దేశం అది. చాలా పవర్ఫుల్. ఒకప్పుడు అంత పవర్ లేదు దానికి, కానీ ఇప్పుడు సెవెంత్ ప్లేస్లో ఉంది. అంత మిలిటరీ పవర్ ఉన్నటువంటి, ఆ యుద్ధానికి పనిచేయడానికి అంత సంసిద్ధంగా ఉన్నటువంటి ఆర్మీ పాకిస్తాన్లో ఉంది. కాబట్టి ఈ ఇస్లాం కంట్రీస్ అన్నీ కూడా, ఇస్లామిక్ కమ్యూనిటీకి సంబంధించిన దేశాలన్నీ కూడా ఇప్పుడు ఇరాన్కి ఫుల్ సపోర్ట్ అయితే చేయబోతూ ఉంది. మరి జరగవలసిన ఏమేమి జరుగుతాయి అనేటువంటి దాన్ని మనమైతే ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉందని అంటున్నాను నేను. ఇంకోళ్ళు కూడా అన్నారు ఏమంటే ఇప్పుడు మరి కొంత అది ఇది నాకు వచ్చినాయి ఒక మూడు మెసేజ్లు వచ్చినాయి, యూట్యూబ్లో కూడా కొన్ని కమెంట్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇరాన్కి ఇస్రాయేల్కి జరుగుతున్నటువంటి యుద్ధాన్ని బట్టి రెండవ ముద్ర విప్పబడింది అని చెప్పి చాలామంది అంటున్నారండి. అందులో ఎంత వాస్తవం ఉందని చెప్పి అసలు అది పూర్తిగా అబద్ధం అండి. అది అలాంటివి బుద్ధిహీనమైనటువంటి మాటలు చెప్పే వాళ్ళకైనా సరే జ్ఞానం లేకపోయిందేమో. ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండో ముద్ర అనేటువంటిది విప్పడం అనేది ఇంకా ఏం జరగలేదు. ఇది రెండో ముద్రకి కానీ ఏడు సంవత్సరాల శ్రమ కాలానికి కానీ సంబంధించింది అయితే ఎంత మాత్రమో కూడా కాదు. దయచేసి గమనించండి, రెండో ముద్ర విప్పబడింది అనే విషయాన్ని చాలామంది ప్రచురిస్తున్నట్టున్నారు బయట. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎవరో వీడియో చేశారని, ఎవరో ఛానల్ రన్ చేస్తున్నారని, ఎవరో రాకడ సంబంధమైనటువంటి విషయాలు బయ తెలియపరుస్తున్నారని చెప్పి వాళ్ళ మాటలు పట్టుకుని మీరు వేలాడకండి. అది అది నేనైనా సరే, నేనేదో చెప్తున్నానని చెప్పి నన్నే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలనేది నేను అనట్లేదు, కానీ మీరు కూడా పరిశీలించండి, బైబిల్ని చదవండి. వాక్యంలో ఎంతవరకు వీళ్ళు చెప్పేటువంటివి అనుసంధానంగా ఉన్నాయి, వాక్యానుసారమైనవి చెప్తా ఉన్నాయా అని చెప్పి బెరయ సంఘం ఎలాగైతే పరీక్షించుకుందో పరిశీలించుకుందో మీరు కూడా ఒకసారి పరిశీలించుకోవడం అనేది కూడా ఎంతైనా మంచిది. ఎందుకంటే చాలామంది దారి తప్పించేటువంటి ఏదో సబ్స్క్రిప్షన్స్ కోసం, వ్యూవర్షిప్ కోసం కొన్ని కొన్ని అబద్ధ మాటలు కూడా తెలియపరుస్తున్నారు కనుక దయచేసి ఆ విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితులు ఇది రెండో ముద్రకి సంబంధించింది అయితే ఎంత మాత్రము కూడా కాదండి. రెండో ముద్ర అంటే ఎర్రని గుర్రం గురించి రాయబడింది ప్రకటన ఆరులో. అది క్లియర్గా మనకు అక్కడ తెలియజేయబడుతూ ఉంటుంది. భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు ఆ గుర్రం మీద కూర్చున్న వాడికి అధికారం ఇవ్వబడిందని చెప్పి భూలోకంలో అనంత తప్ప israel పరిసర ప్రాంతాల్లో, israel దేశ సరిహద్దుల్లో సమాధానం లేదని అనలేదు కదా. యావత్ భూలోకంలో సమాధానం లేకుండా చేసేటువంటి ముద్ర. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అలాంటి తప్పుడు వార్తలకి మీరు ఏ విధంగా కూడా మద్దతు అనేటువంటిది పలకకూడదని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలని కూడా నేను ఆశపడుతున్నాను. దయచేసి ప్రార్థించండి. అన్నిటికంటే కూడా రక్షణ లేనటువంటి వారికి ఇలా జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి అయినా సరే ఒక కనువిప్పు కలిగేట్టుగా వాక్యాన్ని చూపించి, అమ్మ ఇప్పుడు ప్రస్తుత ప్రపంచంలో జరుగుతుందంతా కూడా bible ఎప్పుడో ముందుగానే ప్రవచనం చెప్పినవి, ప్రస్తుత లోకంలో జరుగుతున్నటువంటి అన్నిటిని గురించి కూడా ముందుగానే చెప్పినటువంటి ఏకైక గ్రంథం ఈ bible గ్రంథం కనుక ఇప్పటికైనా సరే ఆలస్యమైంది లేదు, సమయం లేదు, అంతా అయిపోయిన తర్వాత మనం ఆకులు పట్టుకుందామన్నా సరే అది జరిగేటువంటి పరి పని కాదు కనుక దయచేసి ఎప్పటికైనా తెలుసుకోండి అని చెప్పి ఈ ఆఖరి గడియలో అయినా సరే ఎంతో కొంతమందిని దేవుని వైపుగా నడిపించవలసినటువంటి బాధ్యత కూడా మనందరికీ మీ అందరికీ కూడా ఉందని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఉన్నది ఉన్నట్టుగా bible ప్రవచనాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయన రాకడ అతి సమీపంలో ఉంది. రక్షణ లేనటువంటి వారందరినీ కూడా రక్షణ వైపుగా నడిపించండి. రక్షణ ఉండి కూడా మార్పు మారు మనసు లేనటువంటి అనేక మందికి నేను చెప్పదలిచింది ఒకటే, ఖచ్చితంగా మారు మనసు పొందుకున్నటువంటి వారు మాత్రమే ఎత్తబడతారు. లేకపోతే భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉందని మరొకసారి అయితే నేను నేను చెప్తా ఉన్నా. మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాలు. God bless you. God bless our India. Amen.